Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 72. అయితే నువ్వు కూడా మా అనామికలాగే శరత్చంద్ర బ్రతికి ఉన్నాడని నమ్ముతున్నావన్నమాట సాలోచనగా అన్నాడు. అవును సార్, కానీ మీరు అలా అనుకోవడం లేదా? ఎదురు ప్రశ్నించాడు. అనుకోవడమేంటి, వాడు నిజంగానే బ్రతికి ఉంటేను అనగానే అవునా విస్మయానికి గురైన శ్రీకాంత్ ఒక్కసారిగా అదిరిపడ్డాడు. ఆ షాక్ నుంచి కాసేపటి వరకు తేరుకోలేకపోయాడు. తేరుకున్నాక ఏంటి సార్ ఇంత పెద్ద బాంబు పేల్చారు? అయినా సార్ బ్రతికున్నారని తెలిసినప్పుడు మేడంగారికి ఎందుకు చెప్పలేదు? ఆమె భర్త కోసం తల్లడిల్లుతోందని మీకు తెలుసు కదా? అయినా ఈ సీక్రెట్ ఎందుకు? మీరిదంతా కావాలని చేస్తున్నారా? అందుకే నిజం తెలిసి కూడా దాచారా? శ్రీకాంత్ తన మనసులోని అనుమానాలన్నీ ప్రశ్నల రూపంలో బయటపెట్టాడు. నాకు తెలిస్తే కదా అనామికకు చెప్పడానికి కేతన్ అనగానే. అదేంటి ఇప్పుడే కదా తెలుసని అన్నారు? మరోసారి నివ్వెరపోయాడు శ్రీకాంత్. ముందు నేను అందరిలాగే వాడు చనిపోయాడని అనుకున్నాను. కానీ ఈ విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది. తెలిసిన వెంటనే అనామికకు చెప్పాలి అనుకున్నాను. కానీ వాడు చెప్పొద్దని నా చేత ఒట్టు వేయించుకున్నాడు. అందుకే చెప్పలేదు. కానీ ఇప్పుడు నీకు చెప్తాను అన్నాడు. నిజంగానా సార్? అయితే చెప్పండి అని అతడు చెప్పబోయేది వినడానికి క్యూరియాసిటీతో ముందుకు వంగాడు శ్రీకాంత్. చెప్తాను, కానీ ముందు నాకు ప్రామిస్ చెయ్, ఈ విషయం అనామికకు కానీ ఇంకెవరికి కానీ చెప్పనని. అలా అయితేనే నేను నీకు చెప్తాను తన చెయ్యి ముందుకు చాపాడు కేతన్. మీకు నా మీద నమ్మకం లేనట్టుంది. అందుకే ఇలా ప్రమాణం చెయ్యమని అడుగుతున్నారు. సరే మీ తృప్తి కోసం చేస్తాను అన్న శ్రీకాంత్ తన చేతిలో చెయ్యి వేసి ఎవరికి చెప్పనని ప్రమాణం చేశాడు. అయితే ఇలా కాస్త నా దగ్గరికి రా, అంత దూరంగా కూర్చుంటే నేను చెప్పేది నీకు సరిగ్గా వినిపించదు అని చెప్పి ఆ గది తలుపు వైపు చూశాడు. అది ఆల్రెడీ వేసి ఉంది. శ్రీకాంత్ తనకి దగ్గరగా వచ్చి కూర్చోగానే అతనికి మాత్రం వినిపించేలా చెవిలో గుసగుసలాడినట్టుగా చిన్నగా చెప్పాడు. కేతన్ చెప్పింది విని ఆశ్చర్యంతో కళ్ళు నోరు ఒకేసారి పెద్దగా తెరిచాడు శ్రీకాంత్. ఏంటో ఈ మనుషులు బంధాలు బంధుత్వాలు అన్నీ మర్చిపోతున్నారు. కేవలం డబ్బుకు మాత్రమే విలువ ఇస్తూ తన వాళ్ళని అంతం చేయాలని చూస్తున్నారు బాధతో వాపోయాడు శ్రీకాంత్. అన్న కేతన్ నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? అతనిని సూటిగా చూశాడు. వివరంగా కాకుండా చిన్నగా చెప్పి ఇక నేను బయలుదేరుతాను సార్ అని లేచి నిలబడ్డాడు శ్రీకాంత్. నువ్వు అనుకున్న పనిలో విజయం సాధించాలని, నా ప్రాణ స్నేహితుడు శరత్చంద్ర మళ్ళీ మన మధ్య ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి శ్రీకాంత్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
అతనికి సెండాఫ్ చెప్పడానికి తన ఇంటి గేటు వరకు వచ్చాడు. అతడు వెళ్తుంటే బాయ్ అని చెప్పి చెయ్యి ఊపాడు కేతన్. ఎప్పుడూ ఏ క్లయింట్ తో ఇంతసేపు మాట్లాడడం కానీ, ఇలా గేటు వరకు సాగనంపడం కానీ చెయ్యని తన భర్త ఈరోజు ఇలా చేయడం చూసి అనుమానంతో రమ్య కనుబొమ్మలు ముడిపడ్డాయి. భర్త ఇంట్లోకి రాగానే ఎవరండీ అతన్ని మీరంత ఆప్యాయంగా మాట్లాడి బయటి వరకు వెళ్ళి మరీ సెండాఫ్ చెప్పి వచ్చారు? రిలేటివా? అలా అయితే నాకు తెలియని వారంటూ మీ తరఫున ఎవరూ లేరే? పైగా శరత్చంద్ర అన్నయ్య గురించి అతడు అడిగాడు అంటే ఆయనకి బంధువా? అనుమానంతో ప్రశ్నించింది రమ్య. ఆమె మాటలకి తల పంకించిన కేతన్ అవును, అతడు శరత్చంద్రకి కావలసినవాడు. వాడు చనిపోయాడని తెలిసి ఏం జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికి వచ్చాడు. అనామికని అడిగితే దుఃఖంతో వున్న ఆమె ఏదీ స్పష్టంగా చెప్పలేదట. అందుకని నన్నడగడానికి వచ్చాడు. పైగా ఈ శ్రీకాంత్ డిటెక్టివ్ గా పనిచేస్తున్నాడట. శరత్చంద్ర ఎలా చనిపోయాడు ఏంటి అని కూపీ లాగాలి అనుకుంటున్నాడు. దానికిగాను నా సహాయం కోరాడు. నాకు తెలిసిందేదో నేను చెప్పాను అంతే. పోలీసులు, సిఐడి వాళ్ళు ఎలాగూ శరత్చంద్ర ఎలా చనిపోయాడు అన్న విషయం మీద క్లారిటీ ఇవ్వలేదు కదా! కనీసం ఇతడైనా వాడి చావుకు కారణమేమిటో, వాడి శవం దొరకకపోవడానికి రీజనేమిటో తెలుసుకుంటే చాలు మనకి. స్నేహితుడిని తలుచుకుని భారంగా ఓ నిట్టూర్పు విడిచాడు. తన భార్య దగ్గర అబద్ధం చెప్పాలి అనిపించలేదు అతనికి. అందుకని ఉన్న నిజం చెప్పేశాడు. అవునా! అందుకేనా అతడు నన్ను కూడా అన్నయ్య గురించి ఆరా తీయాలని చూశాడు. కానీ ఎవరో ఏంటో తెలియకుండా నేనెలా వివరాలు చెప్తాను? నేను అతడు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా దాటవేశాను అన్న రమ్య. అవునండీ, చనిపోయిన వారి డెడ్ బాడీ దొరకకపోతే ఆ మనిషి ఎక్కడో ఒకచోట బ్రతికే వున్నారు అంటారు కదా! అలా చూసుకుంటే మరి అన్నయ్య జీవించి వున్నారు అంటారా? అందుకేనా అనామిక ముత్తయిదువలా జీవిస్తుంది? తన మనసులోని అనుమానాన్ని బయటపెట్టింది రమ్య. అతడు సమాధానం చెప్పలేదు. కానీ నర్మగర్భంగా నవ్వాడు. అతని నవ్వుకి అర్థం బోధపడక అదోలా చూసింది రమ్య. కొంతవరకు నిజం చెప్పిన కేతన్ శరత్చంద్ర జీవించి వున్నాడు అన్న నిజం మాత్రం తన భార్యకి ఎందుకు చెప్పలేదు? తను ఆమె దగ్గర ఏదీ దాచాలి అనుకోడు కదా! ఇది ఎందుకు దాచాడు? స్నేహధర్మం పాటించాడా? ఏమో అది అతనికే తెలియాలి. కొంపదీసి ఇందాక నేను ఫోన్ మాట్లాడింది వినలేదు కదా? అయినా అలా ఎలా వింటుంది? తనప్పుడు బాత్రూంలో వుంది కదా? సంశయంతో అనుకున్న అతడు ఇదే విషయం ఉర్విని అడిగాడు. ఈ మాత్రం దానికి వినాలా ఏంటి? నాకలా తెలిసిపోతుంది అంతే గడుసుగా సమాధానమిచ్చింది. అదే ఎలా? హౌ? ఆశ్చర్యంతో తెల్లముఖం వేశాడు మేఘ్.
నేను చెప్పను, అది నా సీక్రెట్ అని తన యాటిట్యూడ్ చూపించింది ఉర్వి. అలానా? ఎలా చెప్పవో నేనూ చూస్తాను అని ఆమెను తన పైకి లాక్కుని చెక్కిలి గిలి పెట్టాడు. ఆమె కిలకిలా నవ్వుతూ బాబోయ్ ఇక ఆపండి, నవ్వడం నా వల్ల కావడం లేదు ప్రాధేయపడింది. ఎలానో చెప్పు మరి, లేదంటే నీకీ పనిష్మెంట్ తప్పదు అని ఆమె చీరకీ జాకెట్ కీ మధ్య ఉన్న అనాచ్ఛాదిత వీపుపై తన మీసాలతో గుచ్చి అక్కడ ఆమెకి గిలిగింత పుట్టించాడు. ఎక్కువగా నవ్వేసిన ఆమె ఇక నవ్వలేక ఆయాసపడుతూ ముందు ఆపండి, ఆ తర్వాత చెప్తాను అంది. అలా రా దారికి. ఆమెను వదిలి తలకింద చేతులు పెట్టుకుని వెల్లకిలా పడుకున్నాడు. ఆమె అతని ఎదపై వాలి మీరు నావారు అయినప్పుడు, నా మనసంతా మీరే నిండిపోయి ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అన్నది నాకంతా తెలిసిపోతుంది. అది మన ఇద్దరి మధ్య ఏర్పడ్డ మానసిక బంధం. అది మన బాండింగ్ అనుకో ఉద్వేగ పడింది ఆమె. అతని మనసంతా అనురాగంతో నిండిపోగా ఆమెను ఇష్టంగా తన హృదయానికి హత్తుకున్నాడు. ఉర్వీ! నువ్వు నా మనసుకి ఇంత చేరువవుతావని నేనస్సలు అనుకోలేదు తెలుసా? నువ్వు నన్ను పూర్తిగా మార్చేశావ్. నువ్వు లేకుంటే క్షణమైనా తోచనట్టు అనిపిస్తుంది. ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ జ్ఞాపకాలు నన్ను వెంటాడుతున్నాయ్ భావోద్వేగభరితుడు అయ్యాడు అతడు. అదేనండీ భార్యాభర్తల బంధం అంటే. అతని కళ్ళల్లోకి ప్రేమగా చూసింది. అతని కళ్ళల్లో ఆమెపై కనిపిస్తున్న అనురాగానికి కరిగిపోయింది. నేను మొదట్లో మిమ్మల్ని చూసి చాలా భయపడ్డాను. కానీ మీరు నాకోసం ఇంతలా మారతారని, నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటారని అస్సలు అనుకోలేదు. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని. మీ ఈ ప్రేమ నాపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని ఆశించడం తప్ప మీకోసం నేనేమీ చెయ్యలేని అభాగ్యురాలిని అన్న ఆమె అతని నుదుటిపై ముద్దు పెట్టింది. అక్కడ కాదు ఇక్కడ పెట్టాలి అని తన పెదాల మీద పెట్టమన్నట్టు వేలితో చూపించాడు. ఆమె సిగ్గుపడి తల అడ్డంగా ఊపింది. అతడు అలుకగా ముఖం పెట్టి ఇక వెళ్ళు మరి అన్నాడు. ఆమె అతన్ని మురిపెంగా చూసింది. ఎప్పుడూ ఆడవాళ్ళ మాటలకి అర్థాలు వేరు అంటారు. అదేమిటో మరి నాకు ఈ అబ్బాయి మాటకి అర్థాలు వేరు అనిపిస్తోంది బుగ్గన వేలేసుకుని నాటకీయంగా అంది. అయినా అతడు అలాగే బుంగమూతి పెట్టి ఉండడంతో తప్పదా అని అతనిని ఓరగా చూసింది. తప్పదని తల ఆడించాడు. సిగ్గుతో అయితే మీరు కళ్ళు మూసుకోండి అంది. తెరిచి ఉంటే పెట్టడానికేంటట కళ్ళు ఎగరవేశాడు. నాకు సిగ్గు అనేసి తన రెండు చేతుల నడుమ తన ముఖాన్ని దాచుకుంది. మరీ ఇంత సిగ్గయితే కష్టం అన్న అతడు తప్పక ఆమె చెప్పినట్టు చేశాడు.
అతని మీదికి వంగి తన పెదాలను అతని పెదాల మీద ఉంచి చిన్నగా ముద్దు పెట్టింది. అతడు ఆమె మెడమీద చెయ్యి వేసి ఆ ముద్దుని గాఢంగా మార్చి సుదీర్ఘంగా కొనసాగించాడు. ఒకరి అధరసుధలను మరొకరు గ్రోలుతూ ఒకరి ప్రేమను ఒకరు పంచుకున్నారు. వాళ్ళ అనురాగానికి అంతరాయం కలిగిస్తూ ఎవరో బడిగంట కొట్టినట్టుగా అతని సెల్ రింగయింది. ప్రేమ మైకంలో ఉన్న ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. అయినా మేఘ్ ఈ మూమెంట్లో సెల్ లిఫ్ట్ చేయడానికి ఇష్టపడలేదు. ఆమె పెదాలను అందుకొని మరోసారి తన ప్రేమను పంచే పనిలో ఉన్నాడు. అతడు చేస్తున్న పనికి అంతరాయం కలిగిస్తూ మరోసారి సెల్ మోగింది. చిరాగ్గా దాని వైపు చూసి కాల్ ఎవరు చేస్తున్నారో కానీ వీళ్లకు పనీ పాటా లేనట్టుంది. అందుకే ఇలా మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారు. అసలు సెల్ని స్విచ్ ఆఫ్ చేయాల్సింది. ఇప్పుడు ఈ గోల ఉండేది కాదు. విసుక్కున్న అతడు కాల్ కట్ చేయబోతుంటే. ఎవరో ఏంటో మాట్లాడండి. ఎంతో పని ఉంటే కానీ ఇలా పదే పదే చెయ్యరు కదా అన్న ఉర్వి అతనికి కాస్త దూరంగా జరిగి కూర్చుంది. అతడు కళ్ళు చిన్నవి చేసి ఆమెను విసుగ్గా చూశాడు. అంతలోనే తను అన్నది నిజమే కదా అనుకున్నాడు. కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతలి వైపు మాట్లాడిన ఆమె గొంతు విని ముఖం చిట్లించాడు. ఇందాక వచ్చిన ఆవిడ నుండి మరోసారి కాల్ రావడం అతనికి నచ్చలేదు. ఏదో డౌట్ కొడుతుంటే అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. నేను చెప్పిన టైంకి చెప్పిన చోటుకి వస్తానని చెప్పాను కదా! ఎందుకిలా పదే పదే కాల్ చేసి డిస్టర్బ్ చేస్తున్నారు? మరోసారి చేస్తే బాగోదు అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు. ఇంతవరకు అతని ముఖంపై ఉన్న చిలిపి అల్లరి, కొంటెతనం అంతా ఎటో పోయింది. ఆ ఒక్క కాల్తో అతడు గంభీరంగా మారిపోయాడు. ఉర్వి భోంచేద్దాం పద అని ఆమె గురించి పట్టించుకోకుండా వడివడిగా నడుచుకుంటూ డైనింగ్ ఏరియాకి వచ్చాడు. ఆమె అతనిలాగే చూస్తూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. అప్పటికే అక్కడ ఆహార పదార్థాలు రెడీగా పెట్టి ఉండడంతో అతనికి వడ్డించి తను వడ్డించుకుంది. అతడు ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా తింటున్నాడు. ఏమైందండీ అలా ఉన్నారు? ఆ కాల్ ఎవరి దగ్గర నుండి వచ్చింది? ఏదైనా సీరియస్ విషయమా? అనుమానపడుతూనే ఆత్రంగా అడిగింది. అంత ఇంపార్టెంట్ అయిందేమీ కాదు. నువ్వేం కంగారు పడకు. చిన్న పని ఉంది. నేను కాసేపు బయటికి వెళ్ళి వస్తాను. ఈలోపు నువ్వు రెస్ట్ తీసుకో. ఆ తర్వాత నిన్ను బయటికి తీసుకెళ్తాను అని చెప్పి హడావిడిగా భోంచేసి బయటికి వెళ్ళాడు మేఘ్. అతడు వెళ్ళిన వైపు అలాగే చూసిన ఆమె కాల్ ఎవరి నుండి వచ్చింది? అది మాట్లాడిన తర్వాత ఈయనెందుకు ఇలా గంభీరంగా మారిపోయారు? ఇంతకీ ఇప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినట్టు? ఆలోచనగా అనుకుంది ఉర్వి. ఈయన నా దగ్గర ఏదో దాస్తున్నారు. అదేమిటో తెలుసుకోవాలి అనుకుంది. మేఘ్ ఎందుకు ఆ కాల్ చేసిన ఆమె గురించి ఉర్వికి చెప్పలేదు? ఇంతకీ ఆమె ఎవరు? ఎందుకు కాల్ చేసి మేఘ్ని విసిగించింది?
ఆమెకి అతనికి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఇలాంటి విషయాలన్నీ తదుపరి భాగంలో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను అప్డేట్ ఇస్తున్న మిగతా స్టోరీల అప్డేట్స్ కూడా చూడండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.